ఈరోజు నేను instant french fries రెసిపీని అయితే చూపిస్తున్నాను. డీమార్ట్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే నేను ట్రై చేశాను, బాగా వచ్చాయి. అందుకని రివ్యూ ఇద్దాము అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ ప్యాకెట్ అయితే one seventy nine one plus one offer అయితే ఉందండి. అన్ని డీమార్ట్లో అయితే ఉంటాయి. ఈ ముందుగా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని మనకి ఎన్నైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలో కూలింగ్గా ఉన్నప్పుడే చేసుకోవాలి. అన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ని ఉంచుకొని మిగతావి ఒక స్టోరేజ్ బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇందులో రెండు మసాలా ప్యాకెట్స్ అయితే వస్తాయండి. ఆయిల్ హీట్ చేసుకొని మనకి కావాల్సిన ఫ్రెంచ్ ఫ్రైస్ని పట్టినంత వేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసి తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఆయిల్ కాగిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే టెన్ మినిట్స్లో.